హాయ్ అండి, welcome to Bhavam recipes.
ఇవాళ రెసిపీ మజ్జిగ పునుకులండి. చాలా టేస్టీగా ఉంటాయండి, జ్యూసీ జ్యూసీగా కమ్మగా ఉంటాయి.
ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. పెసరపప్పుని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. 2 అవర్స్ పాటు నాననివ్వాలి. ఇలా నానిన పప్పుని పొట్టంతా పోయే వరకు వాష్ చేసుకోవాలండి. పూర్తిగా పొట్టంతా పోయే వరకు కడగకూడదండి, ఇలా పొట్టు అక్కడక్కడ ఉండాలి. పప్పు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకుని మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. పప్పు గ్రైండర్ అయ్యేలోపు ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మజ్జిగని చిలుక్కోవాలండి. మజ్జిగని చిలుక్కుని ఇలా పక్కన పెట్టుకోవాలి. పోపు వేయడం కోసం 2 స్పూన్స్ ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అల్లం తరుగు, పచ్చిమిర్చి పొడవుగా చీలుకుని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. పోపు ఇలా వేగుతున్నప్పుడే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా వేగితే సరిపోద్దండి. పోపు చల్లారిన తర్వాత మజ్జిగలో యాడ్ చేసుకోవాలండి. పోపు చల్లారిపోయిందండి. ఇప్పుడు మజ్జిగలో యాడ్ చేసుకుందాం. పోపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ముందే గ్రైండర్ చేసి పెట్టుకున్న పిండిలో జీలకర్ర వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పిండి కూడా మెత్తగా గ్రైండర్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ముందే కలిపి పెట్టుకున్న పిండిని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజు పునుకుల్లా వేసుకోవాలండి. ఈ కలర్లో వేగాలండి. ఇప్పుడు తీసేసుకుందామండి. మిగతా పిండిని కూడా మరో వాయి వేసుకోవాలి.
ముందే చేసి పెట్టుకున్న మజ్జిగలో యాడ్ చేసుకోవాలండి. వెంటనే వేయడం వల్ల మజ్జిగ బాగా పీల్చుకుంటుంది. పునుకులు వేడిగా ఉండాలండి. మజ్జిగ చల్లగా ఉంటుంది కాబట్టి పునుకులు వేడిగా ఉంటే మజ్జిగ పీల్చుకుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
రెడీ అయిపోయినాయండి majjiga punukulu. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.